Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వీడియో. మనకి ఈ డిపార్ట్మెంట్ నుండి అతి త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్ అనేది రాబోతోంది. మనకు ఈ వీడియో వచ్చేసి మూడు నిమిషాలు ఉంటుంది. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఈనాడు న్యూస్ పేపర్లో మనకు ఈ విధంగా వచ్చింది. త్వరలో ఐదు వందల ముప్పై ఒక్క వైద్యుల పోస్టుల భర్తీ అని ఇవ్వడం జరిగింది. అలాగే నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్లు, ముప్పై ఒకటి స్టాఫ్ నర్సుల పోస్టులు అని కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఈ పోస్టులు అనేది Medical and Health Services Recruitment Board నుండి మనకు అతి త్వరలో నోటిఫికేషన్ అనేది రాబోతోంది. నేను మన ఛానల్లో వీడియో కూడా చేశాను, నోటిఫికేషన్స్ అనేది ఏ వెబ్సైట్లో చూడాలి అనేది. మీరు ఆ వీడియోని ఒకసారి చూడండి మన ఛానల్లో. నేను మీకు ఇప్పుడు తమ్నేల్ కూడా ఇక్కడ ఇస్తాను, మీరు ఒకసారి ఇప్పుడు ఆ తమ్నేల్ కూడా ఇప్పుడు చూడండి. ఈ విధంగా ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేయండి ఇప్పుడు మన ఛానల్లో. అలాగే మనకి ఆంధ్రప్రభ న్యూస్లో మనకి ఈ విధంగా ఇచ్చారు. మనకు ఆర్థిక శాఖ ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకి గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లోనే మనకి ఈ ఐదు వందల ముప్పై ఒకటి సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు, అలాగే ముప్పై ఒకటి స్టాఫ్ నర్స్ పోస్టులు, అలాగే నూట తొంభై మూడు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి మనకి అతి త్వరలో వైద్య ఆరోగ్య శాఖ నోటిఫికేషన్ అనేది రాబోతోంది. అలాగే మనకి civil assistant surgeon, staff nurse, lab technician పోస్టులతో పాటుగా ఏఎన్ఎం పోస్టులు, అలాగే ఫార్మసిస్టుల పోస్టులు కూడా అతి త్వరలో భర్తీ చేస్తారనేది మనకి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. మీరు ఒకసారి ఇప్పుడు చూడండి న్యూస్, ఇక్కడ న్యూస్లో ఇక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. ఏఎన్ఎం ఫార్మసిస్ట్ పోస్టులు కూడా భర్తీ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఒకసారి చూడండి. అలాగే వెయ్యి పద్నాలుగు సివిల్ అసిస్టెంట్ సర్జన్ నియామకం కూడా చేయనున్నారని మనకు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే నలభై మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లను నియమించనున్నారని కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు ఒకసారి ఇది చూడండి క్లియర్గా. నా ఛానల్ను ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నేను నోటిఫికేషన్ రాగానే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో, తప్పకుండా చూడండి. Thank you for watching.